ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన రాశి చక్రాన్ని బట్టి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన జీవితంలో డబ్బు ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది అనడంలో సందేహం లేదు. లగ్జరీ నుండి నిత్యావసర అత్యవసర అవసరాలకు ప్రతిదానికి డబ్బు అవసరం. ఏదైనా లావాదేవీ లేదా నగదు లావాదేవీకి ఇది చాలా చాలా అవసరం. ఆహారం, దుస్తులు, గృహ నిర్మాణం వంటి అత్యంత ప్రాథమిక అవసరాలు ఉన్నప్పటికీ ఇవన్నీ డబ్బు లేకుండా అసాధ్యం. కాబట్టి ఒకరి జీవితంలో డబ్బు విలువను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మరి రాశి చక్రాన్ని బట్టి డబ్బు గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒక్కొక్క రాశి గురించి చెప్తాను. ముందుగా మేషరాశి. మేషరాశి వారు రిస్క్ తీసుకోవడంలో నమ్మకంగా మరియు నిర్భయంగా ఉంటారు. ఇది మీ ఆర్థిక ప్రణాళికలను రూపొందించేటప్పుడు మీకు సహాయపడుతుంది మరియు కొన్నిసార్లు నష్టాన్ని దెబ్బతీస్తుంది. ముందస్తుగా ఆలోచించకుండా ఖర్చు చేయడం లేదా డబ్బు ఆదా చేయడానికి తీసుకున్న సమయంలో కోపం రావడం మీరు తరచుగా చేస్తూ ఉంటారు, అటువంటి చూస్తూ ఉంటారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు డబ్బు గురించి జాగ్రత్తగా ఉండే నమ్మకమైన మరియు సహజంగా స్థిరంగా ఉండే వ్యక్తులు. మీరు స్థిరత్వానికి అత్యధిక విలువను ఇస్తారు. ఇది భవిష్యత్తు కోసం ప్రణాళిక ఆదా చేయడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారు ముఖ్యంగా డబ్బు లేదా లగ్జరీ లైఫ్ ద్వారా ప్రేరేపించబడరు. మీరు మీ స్వభావం ఏంటంటే ఉత్తేజకరమైన ఖర్చులకు మీరు ఎప్పుడు కూడా లోబడి ఉండరు. వారు అంటే మీరు ఆర్థిక లక్ష్యాన్ని నిర్దేశించడంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత దానికి కట్టుబడి ఉండడం చాలా ముఖ్యం. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అన్నింటికంటే కుటుంబం, ఇంటిని విలువైనదిగా భావిస్తారు. వారి ప్రియమైన వారిని రక్షించడం వారి లక్ష్యం. తమకు వారి ప్రియమైన వారికి స్థిరమైన గృహ జీవితాన్ని సృష్టించడం వారి ప్రధాన లక్ష్యం. కాబట్టి వారు డబ్బు ఆదా చేయడంలో మెరుగ్గా ఉంటారు. ఇక సింహరాశి. సింహరాశి వారు సహజంగానే నాయకులు కాబట్టి వారు గొప్ప పారిశ్రామికవేత్తలను సృష్టిస్తారు. ఈ నైపుణ్యాలు తరచుగా డబ్బు సంపాదించడం సులభతరం చేసినప్పటికీ వారికి విలాసాల రుచి కూడా ఉంటుంది. అధిక నాణ్యత గల బ్రాండ్లు, ఉన్నతమైన జీవితంపై వారి అభిరుచి వారి ఆదాయాన్ని నాశనం చేస్తాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారు కష్టపడి పనిచేసి వారుగాను అలాగే వాస్తవికమైన వారుగాను ఉంటారు. కాబట్టి కారు, ఇల్లు లేదా విశ్రాంతి వంటి పెట్టుబడులపై డబ్బు ఆదా చేయడం వారికి సహజంగానే వచ్చేస్తుంది.
వారు కొనుగోలు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇది కా ఇది ఇది కొనాలనే కోరికను నిరోధిస్తూ ఉంటుంది కాబట్టి నిరోధించుకోవడం మంచిది. ఇక తులారాశి. తులారాశి వారు సమతుల్యత గురించి, భవిష్యత్తు కోసం డబ్బు ఆదా చేయడానికి, ఇప్పుడు వారు కలిగి ఉన్న డబ్బును ఆస్వాదించడానికి వారికి మంచి బ్యాలెన్సు ఉంటుంది. వారు ఏదైనా కొనడానికి ముందు ప్రతి కోణం, ఎంపికను చూడటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు చురుకుగా ఉంటారు. డబ్బుతో సహా జీవితంలో ప్రతి దానిపై దృష్టి పెడతారు. వారు ఆర్థిక నిర్ణయాల్లో ధైర్యంగా, నిర్ణయాత్మకంగా ఉన్నప్పుడు వారు పెద్ద నష్టాలకు గురికారు. ప్రేరణ కోసం ఖర్చు చేసే అవకాశం అయితే తక్కువ ఉంటుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఇష్టమైన వాటి ఖర్చు చేస్తారు. మీరు ఎంత విలాసవంతమైన వారైనా మీకు నిర్దిష్ట విషయాలపై ఆసక్తి లేదు. కానీ ఆనందించే అనుభవం త్వరలో మిమ్మల్ని ఖర్చులకు దారితీస్తుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి క్రమశిక్షణ, అభ్యాసం, అలాగే పనులు చేయడంలో బాగా చేయగల సామర్థ్యం ఆర్థికంగా మెరుగ్గా పనిచేస్తాయి. వారు డబ్బు విషయంలో చాలా క్రమశిక్షణతో ఉంటారు మకర రాశి వారు. అలాగే ఆదా చేస్తారు, తెలివిగా పెట్టుబడి పెడతారు, భవిష్యత్తు ప్రణాళిక కోసం అడుగడుగున అడుగులు వేస్తారు. కుంభరాశి. కుంభరాశి వారు ఆదా చేసేవారుగాను పెట్టుబడి పెట్టే మార్గాల్లో సృజనాత్మకంగాను ఉంటారు. కుంభరాశి వారు నిజాయితీ, సమతుల్యతతో చాలా శ్రద్ధ వహిస్తారు. ఇది వారి ఆర్థిక వ్యవస్థ కోసం సమతుల్య భావాన్ని ఉపయోగించడానికి అనుమతి కలుగుతుంది. ఇక మీనరాశి. మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బుపై ఆసక్తి అయితే ఎక్కువగా చూపించరు. వారి జీవితంలోని చాలా అంశాలలో వారు ప్రవాహంతో వెళ్ళిపోతూ ఉంటారు. మీరు కానీ మీనరాశి వారు అయితే మీ ఆర్థిక జీవితంలో తీవ్రమైన ఆసక్తి చూపించడానికి మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే డబ్బు పైన మరీ ఎక్కువ ఆశ కాదు మనకు. అసలు ఆ మీనరాశి వారికి అసలు ఆశ చాలా తక్కువ ఉంటుంది అంటే ఆర్థికంగా. కానీ దాన్ని డెవలప్ చేసుకోవడానికి కొంచెం అన్న ఆశ కలిగి ఉండాలని మరి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సో ఫ్రెండ్స్, మరి అన్ని రాశుల వారికి ఒక్కొక్క విధంగా ఆర్థిక పరిస్థితులు ఉంటాయి. ఇది రాశి చక్రాలను బట్టి అలాగే జ్యోతిష శాస్త్రం బట్టి చెప్పబడుతున్న విషయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తుంటే తప్పకుండా నా వీడియోస్ అప్డేట్ కోసం ఆ గంటను మాత్రం కొట్టడం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.